నాగదేవత ఆలయం తిరుమలగిరి ప్రధాన ద్వారం, గోడలు, మధ్యస్థ ఎత్తుగల గోపురం, ఇతర ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో చాలా రకాల హోమాలు, పూజలు చేస్తారు. ప్రతి నెల చివరి ఆదివారం రాహుకేతువుల పూజలు చేస్తారు. భక్తులు తమ కోరికలు నెరవేరకుండా వచ్చి తీరిన తరువాత ఒక రాతి విగ్రహంను ప్రతిష్ఠిస్తారు. ప్రధాన గర్భగృహం, దాని వెలుపల ఇలాంటి విగ్రహాలు చాలా ఉన్నాయి. ఆలయం ముందు కోనేరు ప్రాంగణంలో సప్తమాతృకలు, గురు దక్షిణామూర్తి, నారాయణ స్వామి, జయలక్ష్మి అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ఇంకా సూర్య దేవాలయం, శివాలయం, సరస్వతి ఆలయం కూడా ఉన్నాయి. జూలై లేదా ఆగస్టులో వచ్చే నాగపంచమి, శుక్రవారం, పౌర్ణమి, ఉగాది పండుగలు చేస్తారు. సందర్శన సమయం ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. హైదరాబాద్ రైల్వే నుండి ఉత్తరాన పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో లాల్ బజార్ వీధి, శాస్త్రీనగర్, వార్డు నెంబర్ సెవెన్, సికింద్రాబాద్ నందు కలదు. తిరుమలగిరి నుంచి యాప్రాల్ వెళ్ళే దారిలో ఈ గుడి కనబడుతుంది.